పద్నాలుగో డివిజన్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. ఈ రోజు మన కుటుంబ సభ్యులు మరిన్ని మంది పెరగడం జరిగింది. అంటే మన బలం ఇంకొంచెం పెరగడం జరిగింది. చాలా అద్భుతంగా ఉందండి. రేపు మే పదమూడున ఇదే ఉత్సాహం, ఇదే స్ఫూర్తి కనబరచాలి. ప్రతి ఒక్కరూ కూడా రెండు ఓట్లు ఎంపీకి, ఎమ్మెల్యేకి వేసి సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించాలి. అలా గెలిపిస్తే మాత్రమే మనం రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది. లేదు మనం ఏదైనా పొరపాటు చేసి మళ్ళీ వైకాపా ప్రభుత్వానికి మళ్ళీ ఒక అవకాశం ఇస్తే మాత్రం ఈసారి మనం గాలి పీల్చడానికి కూడా వాళ్ళు మనకు అవకాశం ఇవ్వరు. కాబట్టి అది మీరు దృష్టిలో పెట్టుకొని ఎన్నో రకాలైన అరాచకాలకి, అక్రమాలకి గురవుతా వచ్చాం ఈ ఐదు సంవత్సరాల నుంచి. వీటన్నిటి నుంచి మనం బయటపడాలి. కనీస మౌలిక వస్తువులు లేని పరిస్థితుల్లో కూడా ఈరోజు మన కుటుంబాలు ఉండిపోయాయి. వాటి నుంచి మనం బయటపడాలి. ఎంతో మంది యువతకి ఉద్యోగాలు లేక గంజాయికి, డ్రగ్స్ కి బానిసలైపోయి ఏ పనులు లేక ఈ రోజు ఇళ్లలో మిగిలిపోతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితులన్నిటి నుంచి మనం బయటపడాలి అంటే ఏకైక మార్గం మంచి వ్యక్తుల్ని ఎంచుకోవాలి. నిజాయితీ పరులైన వాళ్ళకే పట్టం కట్టాలి తప్ప కేవలం అవినీతి చేయడానికి, ప్రజల దగ్గర నుంచి ఏ ఒకటి లాగేసుకొని మనల్ని తినడానికి వచ్చే నాయకులకి మాత్రం ఎట్టి పరిస్థితిలో పట్టం కట్టకూడదు. అది మనం మనసులో దృష్టిలో పెట్టుకొని రేపు రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద ఓటేసి మమ్మల్ని అందరినీ గెలిపించండి. మీకు సరైన నాయకులు వస్తున్నారు, రాష్ట్రం అభివృద్ధి చెందబోతుంది. ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి పేరు ధన్యవాదం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సైకిల్ గుర్తుకే మన ఓటు.